Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రేమపూర్వకమైనటువంటి శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఈ రోజున మిమ్మల్ని నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనం. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఆమేన్. ప్రభు నీకు ఏ వాగ్దానం అయితే చేశాడో, ఏ మాట అయితే నీకు ప్రభు చెప్పాడో అది నెరవేరేంత వరకు ప్రభు నిన్ను విడిచిపెట్టడు. ఎందుకు ప్రభు నన్ను విడిచిపెట్టాడు, దేవుడు నా చేయి వదిలిపెట్టాడేమో అని చెప్పేసి ఎందుకు అనుకుంటున్నావు? నీకు పిలుపు ఉంది, దర్శనం ఉంది, దేవుని వాగ్దానం ఉంది, అనేకమైన ప్రవచనములు ఉన్నాయి. ఎంత మాత్రం దేవుని నిన్ను విడిచిపెట్టలేదు. నువ్వు విడిచిపెట్టబడిన దానివి కాదు. ఆయన నీ కుడి పక్కనే ఉన్నాడు, ఆయన నీతోనే ఉన్నాడు. ప్రస్తుతం నువ్వు శ్రమల గుండా వెళ్తున్నావేమో, కష్టముల గుండా వెళ్తున్నావేమో, నిందల గుండా వెళ్తున్నావేమో, కానీ నీకు చెప్పిన మాటను ప్రభు నెరవేర్చేంత వరకు ఆయన నీ చేయి విడిచిపెట్టడం. తప్పక ఆయన నీకు ఇచ్చిన వాగ్దానమును, ఆయన నీకు ఇచ్చిన మాట యొక్క నెరవేర్పును, ఫుల్ఫిల్మెంట్ని నువ్వు చూడబోతున్నావు. ప్రార్థిద్దామా కళ్ళు మూసుకొని. యేసుక్రీస్తు ప్రభా, మీకు వందనములు. నీ బిడ్డలు ప్రభా నీ మాట నెరవేర్పు కొరకు ఎదురు చూస్తున్నారు. చాలామంది అయితే విడిచిపెట్టబడిన స్థితిలో ఉన్నారేమో, కలవరపడుతున్నారేమో, ఆందోళన చెందుతున్నారు. యేసుక్రీస్తు నామంలో వారిని మీరు ధైర్యపరచండి. మీరు వారికి ఇచ్చినటువంటి వాగ్దానమును, మీరు వారికి చేసినటువంటి మాటను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను. వారికి ఇచ్చిన కల కావచ్చు, దర్శనము కావచ్చు, యేసుక్రీస్తు నామములో అది నెరవేరునుగాక, అద్భుతము జరుగునుగాక. ఈరోజు అంతా వారిని కాపాడండి. వారి ప్రయాణములో క్షేమం దయచేయండి అయ్యా. వారి చుట్టూ నీ బలమైన కంచె నుంచి వారిని ప్రొటెక్ట్ చేసి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you. Thank you.